హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఏమీ లేవు, మూడు రోజుల నుండి వర్షం పడుతుంది, బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి ఏమీ లేదు. ఇంట్లో ఉండే వాళ్ళతోనే వండుతున్నాను ఫ్రెండ్స్. మినపొడియాలు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మేము చిన్నప్పుడు మా వాళ్ళు ఎక్కువ వడియాల కూర, వడియాల పులుసు ఎందులో అందులో వేసి ఉండేవాళ్ళు. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువ శాతం కూరలు వండుకోరు కాబట్టి అలా తెలుసు. ఆ వంట మీకు చూపిస్తాను రండి. ఇంకెందుకు ఆలస్యం చేసేద్దాం. కూరగాయలు ఉండాలనేం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితో ఆ పూటకి ఎలా గడుపుకోవాలో ఉన్న తృప్తి పడాలి ఉన్న అందులోనే. నేను అలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అలా చేసుకుందరు. ఇది కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, చూద్దాం. చూడండి, వడియాలు వేపి తీసుకుంటున్నాను ఆయిల్లో. రెండు ఆవు గింజలు, ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుంటున్నాను. అంటే మీ వడియాలను బట్టి కూర వేసుకోండి. నేను చిన్న గిన్నెడు కూర వండుతున్నాను. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. రెండు వంకాయలు, మీ ఇష్టం వంకాయలు కానీ ములక్కాయలు కానీ ఏవన్నా వేసుకోవచ్చు. నేనైతే రెండు వంకాయలు ఉన్నాయండి, రెండు వంకాయలు వేసుకున్నాను. కలుపుకొని అటు ఇటు కూర పసుపు, కూరని బట్టి ఏదైనా మీ కూరని బట్టి ఉప్పు, మళ్ళీ పైకి కింద కలుపుకుందామండి. కలిపితేనే ఉప్పు అది అట్లా పట్టిద్ది కదా. మూత పెట్టేసుకుందాం. ఒక్క నిమిషం తర్వాత చూడండి మగ్గింది ఒక్కరవ. ఇప్పుడు ఈ వడియాలు వేసేస్తున్నాను. మళ్ళీ మూత పెడుతున్నాను. ఈ వడియాలు కూడా మగ్గు చెమ్మకి ఉడుకుతాయండి. మగ్గు మగ్గితే ఇప్పుడు పైకి కింద కలుపుకున్నామండి. కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం కూరని బట్టి. పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాం కాబట్టి చూసేసుకోండి. కలుపుకొని కలుపుకుంటున్నామండి. చక్కగా వేగిపోద్ది. వేగినప్పుడు ఒకరోజు చింతపండు చిన్న మన కూరని బట్టి నేను చిన్న నిమ్మకాయ అంత గుజ్జు పిసుక్కొని వేసుకుంటున్నానండి. ఇంకాసిన కలుపుకొని పిసుక్కొని వేసుకో, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ వేస్తున్నానంటే వడి ఉడకాలి కాబట్టి ఒక చుక్క ఎక్కువే పోసాను. పులుసులాగా అంటిగిరి పెట్టుకుంటున్నానండి. ఉడుకుతుంది. ఉడికేటప్పుడు కరివేపాకు వేసుకుంటే బుల్ల మంచి స్మెల్ వస్తుందండి. కూర కూడా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఒక్క నిమిషం తర్వాత చూసారా కూర ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకాస్త దగ్గర అయ్యేదాకా ఉంచుకుందాం అనుకుంటున్నాను. కొంచెం కలుపుకున్న అన్నం కలిసిద్దండి. వడియం చూసారా ఎంత పెద్దది అవుతుందో.
అయిపోవచ్చిందండి. వడియాలు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి. అయిపోయిందండి, కట్టేస్తున్నాం. దగ్గరికి అయిపోయింది కూర. అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే అప్పుడప్పుడు చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా వంకాయ మినప. చూడండి ఫ్రెండ్స్, వండేసాము. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇంకెందుకు ఆలస్యం, కూరను చూస్తుంటే తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే తినేస్తున్నా. మనం వంకాయలు వేసుకున్నామండి, సూపర్గా ఉంటుంది కూర. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నా చిన్నప్పుడు వంట అండి. మా వాళ్ళు ఎక్కువ వడియాల పులుసు, వడియాల ఇగురు, అటు సైడ్ ఎక్కువ కూరగాయలు ఉండవు కాబట్టి ఎక్కువ శాతం ఇలాగ చేసుకుంటారు. ఎక్కువ శాతం నాలుగు ఉల్లిపాయలు, రెండు వడియాలు. నా చిన్నప్పుడు వంట ఇది. కోడిగుడ్లు అట్లా వేసి పులుసు పెట్టేవాళ్ళు, ములక్కాయలు వేసి పెట్టేవాళ్ళు. నాకైతే నచ్చిందండి. ఇప్పుడు బయటికి వెళ్ళి మనం ఏం తెచ్చుకోలేని పొజిషన్, కుంభ వర్షం. ఎలా మినపొడియాలు ఇంట్లో వండుకుంటే అది వేపుకోవడానికి పప్పులు అట్లా పెట్టుకుంటాం కదా, ఆ వడియాలతో ఈ పూట కూర అయిపోయింది. మీరు కూడా ఎప్పుడన్నా ఏదైనా లేనప్పుడు ఇలా ట్రై చేస్తారని పెడుతున్నా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.